ఎలా ఇంట్లో ఎలాంటి స్వీట్లు లేనప్పుడు, కే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కేవలం పదిహేను నిమిషాల్లో అయిపోయే స్వీట్ recipe అయితే మీకు షేర్ చేస్తున్నానండి. అదేంటంటే మన ఇంట్లో అందరిలో ఉండే గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ లడ్డు అండి. ఎంతో టేస్టీగా, స్వీట్నెస్గా, ఎంతో హడావిడి లేకుండా అయిపోతుందండి. అదేంటంటే ముందుగా ఒక కడాయి వేయించుకొని అందులో ఒక టూ టు త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిష్మిస్, మీకు ఏం కన్నా ఏమైనా ఆప్షనల్ డ్రై ఫ్రూట్స్ ఏమి ఉంటే అవి వేపించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే కడాయిలో two to three glasses of గోధుమ రవ్వ బ్రౌన్ కలర్ షేప్ వచ్చినంత వరకు వేపించుకోవాలండి. వేపించుకున్న తర్వాత అది కూడా పక్కన పెట్టుకొని అందులోనే కొబ్బరికాయ తురుము, కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలా కట్ చేసి మిక్సీ జార్లో ఆడుకుంటూ తురుము వస్తుందండి. ఆ తురుము కూడా కలర్ చేంజ్ అయినంత వరకు వేపించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారాక అందులో కొద్దిగా పంచదార, పౌడర్ షుగర్, నా దగ్గర అయితే పౌడర్ షుగర్ ఉందండి. ఆ పౌడర్ షుగర్ అయితే పౌడర్ షుగరు, లేదంటే పంచదార మీకు స్వీట్కి తగ్గట్టు వేసుకొని ఎలా ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కానీ యాలకులు కానీ దంచుకొని వేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టించుకొని వేయించుకోవచ్చు అండి. వేయించుకొని కొంచెం గోరువెచ్చని పాలు ఒక గ్లాసు, చిన్న గ్లాస్ ఆఫ్ గోరువెచ్చని పాలు వేసుకొని మూడింటిని బాగా ఉండలాగా అయ్యేటట్టు కలుపుకోవాలండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల తర్వాత బాగా మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటే ఎంతో పదే పదిహేను నిమిషాల్లోనే తయారైపోతుంది అండి గోధుమ రవ్వ లడ్డు. ఎలాంటి అడవులు లేకుండా ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా లేదు అన్నప్పుడు చిన్న చిన్న ఉండలాగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మీకు స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.